Hi, very good morning, very very good morning. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేదో కాదండి, మన వేదాస్ ప్రో ప్లస్ సన్ రైజ్. ఈ సన్ రైజ్ అనే ఈ అద్భుతమైన ప్రోడక్ట్లో మన బాడీకి కావాల్సినటువంటి కంప్లీట్ ఒరాక్ వాల్యూ మీకు తెలుసా? ఎవ్రీ డే 10,000 నియర్లీ ఒరాక్ కనుక మనం తీసుకున్నట్లయితే మన శరీరానికి ఎలాంటి డిసార్డర్స్ రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి ఈ ఒరాక్ అనేది ఉపయోగపడుతుంది. ఏంటి అసలు ఈ ఒరాక్? ఒరాక్ అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీ. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికల ప్రకారం బాడీలోకి కావాల్సినటువంటి ఒరాక్ వాల్యూ, దానిని మనం తెలుగులో వ్యాధి నిరోధక శక్తి లేదా రోగ నిరోధక శక్తి అంటాం. అలాంటిది 10,000 ఉంటే మీరు ఆరోగ్యంగా ఉండొచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతుంది. మరి ఈరోజు ఈ 20 ml శాషెట్లో 51 ఇంగ్రీడియంట్స్తో ప్రపంచంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అడ్వాన్స్ ఆయుర్వేద అండ్ మోడర్న్ సైన్స్ని కలిపి తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో ఉన్నటువంటి ఒరాక్ వాల్యూ మీ బాడీలో ఉన్నటువంటి ఎవ్రీ ఆర్గాన్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని ఇది ఇంప్రూవ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మీ సెల్స్ 37 ట్రిలియన్ బాడీలో ఉన్నటువంటి సెల్స్ అన్నిటికీ కూడా జీవక్రియకి మద్దతు ఇస్తుంది, శ్వాసక్రియ జరగడానికి మద్దతు ఇస్తుంది. ఇది 120+ డిసార్డర్స్ రాకుండా మిమ్మల్ని ప్రివెంట్ చేసే ఒక అద్భుతమైనటువంటి ఫుడ్ సప్లిమెంట్. ఈ రోజున మనం గాలి ద్వారా లోపల ఫ్రీ రాడికల్స్ని ఎక్కువ చేసుకుంటున్నాం, వాటర్ ద్వారా ఫ్రీ రాడికల్స్ని ఎక్కువ చేసుకుంటున్నాం, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా మన బాడీని డ్యామేజ్ చేసుకుంటున్నాం. ఇది కాకుండా మన లైఫ్ స్టైల్ అనేది చాలా మార్పు జరిగింది. మనం 3 వైట్స్ని బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నాం. పొద్దున్నే మ్యాక్సిమం చాలామంది చూడండి మైసూర్ బజ్జీ వేడి వేడిగా తినడం అలవాటు చేసుకున్నారు. మైదా అండ్ షుగర్, సాల్ట్ ఇలాంటి కొన్ని మన జీవన శైలిలో లేవు. కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశం యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ చాలా దృఢంగా ఉండేవాళ్ళు. ఈ ప్రపంచానికే వైద్యాన్ని ఎవరు చూపించారు అంటే చరక మహర్షుల వారు. చరక సంహితలో వాత, పిత, కఫ దోషాల ద్వారా ఎలాంటి డిసార్డర్స్ వస్తాయనేది క్లియర్గా వివరించడం జరిగింది. వాత దోషం ద్వారా 80 రకాల ప్రాబ్లమ్స్, పిత్తదోషం ద్వారా 40 రకాల ప్రాబ్లమ్స్, కఫదోషం ద్వారా 28 రకాల ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుందని మన చరక సంహితలో వివరంగా చెప్పడం జరిగింది. వీటన్నిటికీ కారణం మీ body mild and moderate severe అసిడిటీలోకి మారిపోవడం. కాబట్టి దాని నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రివెన్షన్ ఆల్వేస్ బెటర్ దెన్ క్యూర్ dear family members. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో కట్ చేసి దీని యొక్క టేస్ట్ కూడా చూపించడం జరుగుతుంది. చిన్న పిల్లలకి ఖచ్చితంగా ఇవ్వాలి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది కేవలం న్యూట్రిషనల్ సప్లిమెంట్ మాత్రమే కాదు, వేదాస్ ప్రో ప్లస్ అనేది అమృతం లాంటిది. వేదాస్ ప్రో ప్లస్ అమృతం లాంటిది. దీని పేరు సన్ రైజ్. అండ్ ఇంకొక వీడియోలో మనం సన్సెట్ గురించి తెలుసుకుందాం. ఇది బాడీకి కావాల్సినటువంటి ఉరాక్ని అందిస్తే అది మీ బాడీలో ఉన్నటువంటి డెడ్ సెల్స్ని క్లియర్ చేయడానికి, డిటాక్సిఫికేషన్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ రెండు ప్రోడక్ట్ యూస్ చేయడం ద్వారా మీరు విత్ ఇన్ మంత్స్లో మీ బాడీలో చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ని చూడగలుగుతారు. 120 రకాల సమస్యలకి చక్కగా ఇది సొల్యూషన్ అవుతుంది. సో ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో ఒకసారి కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకునే విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా బెర్రీస్. జనరల్గా అయితే దీన్ని చక్కగా స్మాల్గా కట్ చేసుకొని మనం ట్రావెల్లో కూడా తీసుకెళ్ళొచ్చు, చిప్ చేస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మన టేస్ట్ బడ్స్ని ఒక్కసారి చూడండి ఎంత నిండు రంగులో ఉందో. Natural fruits and berries extra కావాలన్నా మనం వీటన్నిటిని కొనుక్కొని తినలేం. మీరు ఒక 3.5 kg fruits, vegetable, nuts అన్ని కలర్ఫుల్గా ఉండే natural organic fruits and vegetable నట్స్ని తీసుకుంటే మీకు మేబీ ఒక 10,000 వరకు వస్తుంది. బట్ ఈ వేదామృత్ ప్రో ప్లస్ ద్వారా, సన్ రైజ్ షెషెట్ ద్వారా 40,000 వరకు వస్తుంది. అంటే మీ బాడీకి ఎంత మేలు చేస్తుంది ఈ ప్రోడక్ట్ అనేది ఒక్కసారి ఆలోచించండి. చిప్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయాలి. మనం వేడి వేడి టీని నోట్లో పోసేసుకోలేం కదా. అండ్ దీనిని కూడా ఇందులో ఉన్న ఫ్రూట్స్ ఏంటి, ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఒక్కొక్క దాన్ని కూడా మీ యొక్క దేహం అనే దేవాలయానికి మీరు ఇస్తున్నటువంటి అమృతం, లోపల ఉన్న మీ ఆర్గాన్స్ని ఈ అమృతంతో మీరు ఇప్పుడు అభిషేకిస్తున్నారు.
ఒక్క ప్రాబ్లం కాదండి, అనేక సమస్యలకి కారణం మీ బాడీలో ఉన్నటువంటి సెల్స్ అండ్ డిఎన్ఎస్, మైటోకాండ్రియా అన్నీ కూడా వీక్ అయిపోవడం, డ్యామేజ్ అయిపోవడం, ఇంకొన్ని రకాల సమస్యలు, ఎక్కువ మెడిసిన్ వాడడం కానివ్వండి, పొల్యూషన్లో ఎక్కువగా తిరగడం కానివ్వండి. ఇప్పుడు సింగరేణి లాంటి పొల్యూటెడ్ ఏరియా ఉంటుంది, లేదు mines, cement factories, chemical factories, ఇలాంటి చోట పనిచేసే వాళ్ళందరికీ కూడా దీర్ఘకాలిక సమస్యలు వాళ్ళని చాలా చిన్నాభిన్నం చేస్తాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మన వేదాస్ సన్ రైజ్ అండ్ సన్సెట్ వాళ్ళల్లో మళ్ళీ నూతన జీవన విధానానికి శ్రీకారం చుడుతుంది. డియర్ ఫ్యామిలీ మెంబర్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ని యూస్ చేయండి ఫస్ట్, ఆ తర్వాత మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోని మీకు పంపించిన వాళ్ళని ఇందులో చక్కని బిజినెస్ ఆపర్చునిటీ ఉంది, ఏంటి అనేది అడిగి తెలుసుకోండి. అందరికీ నమస్తే. Thank you very much. Have a nice day.